Hi friends, ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే బొమ్మిడాయిలు చింతాకుపొడి ఇగురు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చేసేయచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. దానికి ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగాక దాంట్లోనే కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని, ఆవాలు జీలకర్ర చిటపట అనేంత వరకు ఉంచుకొని దాంట్లోనే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ నేను ఒక పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. దాన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రానవసరం లేదు, కానీ కొంచెం బాగా వేగినట్టు అనిపిస్తే చాలు. కొంచెం బాగా వేగాక దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల కూర చాలా టేస్టీగా మారుతుంది, తెలిసిందే కదా. అన్ని కూరల్లో కరివేపాకు కామన్గా వేస్తారు మనం ఆంధ్ర వాళ్ళు. సో అది కరివేపాకు బాగా చిటపట అన్నాక దాంట్లోనే ముందుగా నీట్గా క్లీన్ చేసుకున్న బొమ్మిడాయలు వేసుకోవాలి. బొమ్మిడాయలు వేసుకొని దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం 2 స్పూన్ల కారము, కల్లుప్పు వేసుకోండి. వేసుకున్నాక దాంట్లోనే కొంచెం చింతాకు పొడి వేసుకోండి. నేను ఒక పిడికెడు వేసుకున్నాను. చింతాకు పొడి వేయడం వల్ల కర్రీలో చాలా టేస్ట్ వచ్చేస్తుంది. ఆ పులుపుకి ఆ ఫిష్ చేప దానికి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత దాంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ పడలేదు దీంట్లో. వేసుకొని ఊరికే కలిపెట్టుకోవాలి. గెంటితో కలిపెడితే ముక్క చెదిరిపోతుంది. ఊరికే గిన్నెతో తిప్పుకోండి, సరిపోతుంది. అంతే. చిన్న మంట మీద బాగా ఉడికిస్తే ఆయిల్ అంతా బాగా పైకి తేలుతుంది. అంతవరకు మంచిగా ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బొమ్మిడాయిలు చింతాకు పొడి ఇగురు చాలా సింపుల్ అండి. అన్నీ మనం ఒకేసారి వేసేసుకొని చేసేసుకున్నాం కాబట్టి చాలా త్వరగా అయిపోతుంది. ఎక్కువ టైం పట్టదు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అన్నం, కొంచెం కర్రీ వేసుకున్న ఎక్కువ అన్నంలోకి వస్తుంది. అండ్ ఎంత టేస్టీగా ఉంటుందంటే నోట్లో నాకు ఇప్పుడే నీళ్ళు ఊరుతూ ఉన్నాయి. నేనైతే తిన్నాను, చాలా బాగుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you for watching.